కొట్టుకుంటూ తనకుంటూ తరిమేయడమే కాకుండా ఊరు విడిపిస్తాం. క్లియర్గా చెప్తున్నాను. దానికి ఏదైనా పరిమాణాలు ఉంటే నేను ఫేస్ చేయడానికి రెడీ. ఇలాంటి వారిపైన పగ్గబట్టి వెంటబడతా, ఇంకా ఏ పని పెట్టును, నేను క్లియర్గా చెప్తున్నాను.
ఇది 2 రోజుల క్రితం కడప sp siddharth kaushal ఇచ్చిన వార్నింగ్. ఇప్పుడు ఇది చూడండి. నిన్న పోలింగ్ సందర్భంగా ఎన్నికలకు విఘాతం కలిగిస్తున్న వారిని లాఠీతో తరిమి తరిమి కొడుతున్న sp siddharth kaushal. అన్నట్లుగానే పరిణామాలకు భయపడకుండా పోలీస్ డ్యూటీ చేశారు కడప sp siddharth kaushal. మైదుకూరు మండలంలోని జాండ్లవరం ఎన్ ఎర్రబల్లి పోలింగ్ స్టేషన్లో ప్రజలు శాంతియుతంగా ఓట్లు వేయకుండా అడ్డుపడుతున్న కొంతమందిపై ఇలా పోలీస్ బలగాన్ని ప్రయోగించారు sp siddharth. స్వయంగా లాఠీ పట్టుకుని తను పరిగెత్తడమే కాకుండా మిగతా పోలీసులను పరుగులు పెట్టిస్తూ డ్యూటీ చేయించారు. పోలింగ్ స్టేషన్ దగ్గర ఓటర్లను బెదిరిస్తున్న వారిని లాఠీతో చితక్కొడుతూ తరిమేశారు. పోలింగ్ రోజు ఎక్స్ట్రాలు చేస్తే వదిలిపెట్టనని, వచ్చే 20 రోజులు పగబట్టి మరీ వాళ్లను వెంటాడతానని మీడియా ముందే చెప్పిన sp ఒట్టి మాటలతో ఆగిపోకుండా దాన్ని చేతల్లో కూడా చేసి చూపించారు.
ఇంకోసారి నాన్న చిక్కలాగా చూసుకో, ఇది ఎవరున్నారు డ్యూటీలో ఇక్కడ? తమాషా చేస్తున్నావా ఏంటి? తమాషా నేను చెప్తున్నాను కదా, బాగుండు, క్లియర్ మలయాళంలో ఉంది క్లియర్. ఒక్కసారి కూడా నాకు కెమెరాలో కనిపిస్తుంది ఏం జరుగుతుంది. I'm warning, Samaj.